Hi friends, good evening. నేను మీ జాసిత. ఈరోజు మా ఇన్- మా ఇంటి ముందు వర్షం పడింది. మా ఇంట్లో రెయిన్ రెయిన్ లిలీస్ పూసాయి. మా ఇన్ మా ఇంటి ముందు వర్షం పడింది. మీ మీకు చూపిన ఇదిగోండి, వర్షము పెద్ద వచ్చింది. అమ్మ అయితే వర్ష వర్షం పడుతుంది కదా, ఇదే ఇదేం తినడానికి చేయ చేయమన్నాను.
కాస్త ఎవ్వరన్నా చూద్దామంటే.
అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ చేసింది తినడానికి. సూపర్ ఉంది, మేయోనీస్తో తిన్నాం. నా అన్నయ్య అయితే బోట్ ఇంకా ఫ్రాగ్ చేస్తున్నాడు. మేము ఆ ఫ్రాగ్ బోట్ చేసి వాట్ కింద వాటర్లో వేసాము. చూడండి, వాటర్ అంతా చూసారా? వాటర్ అంతా. మా ఇంటి ముందు అయితే వాటర్ వచ్చేసింది. మా అమ్మ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తుంది. ఇదిగోండి ఫ్రెంచ్ ఫ్రైస్, చూసారా? ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలా ఆయిల్లో పొటాటోస్ని వేసి బాగా వేయించాడు. ఇలా ఉప్పు కారము కలిపి మాకేయించాడు. చూడండి, ఫ్రెంచ్ ఫ్రైస్ మేయోనీస్ తోటి నంచుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ ఏం చేస్తున్నాడు చూసిద్దాం. అన్నయ్య, ఏం చేస్తున్నావు?
ఉమ్.
బయట వర్షం పడుతుంది చూడు.
నువ్వు ఫ్రాగ్ చేస్తున్నా చేస్తా ఫ్రాగ్ ఇంకా బోట్.
నాకు చేస్తావా?
ఉమ్.
మనము అక్కడ బయట వరద వచ్చింది, వరదలో వేద్దాము.
ఓకే.
ఒకసారి ఫ్రాగ్ ఇంకా బోట్ చూపిస్తావా?
ఇదిగో మన బోట్. ఆగు ఒక నిమిషం, కరెక్ట్గా చూసి చేస్తావు. ఒక నిమిషం.
నేను కప్ప చూస్తా. ఓకే, ఇప్పుడు బోట్ చూడాలి మనం.
ఇది ఇది మన బోట్ వెళ్తుంది వరదలు. అది బైక్ కాదు, boat.
Okay, bye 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 చెప్పు.
బాయ్.
మేమైతే బోటు చేసుకొని కింద వాటర్లో వేసాము. చూడండి, నేను అన్నయ్య కిందకు వచ్చి బోట్ వేసాం వాటర్లో. ఇదిగోండి, బా నా అన్నయ్య అయితే వేసేస్తున్నాడు వాటర్లో.
ముందు ఎక్కువ నీళ్ళు ఉన్నాయి కాబట్టి ముందు వేసాము. అది నడుస్తుంది చూడండి, వెళ్తుంది వాటర్లో. ఇంకా అమ్మ అరిచాడు, అయితే మేము పైకి వచ్చేసాము. ఆ డ్రైనేజ్ వాటర్ కాబట్టి మేము పై అమ్మ వచ్చింది, అందుకోసం మేము వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ రైనీ డే అయితే నేను ఇట్లా ఎంజాయ్ చేశాను. Okay, bye bye friends.